ఫిబ్రవరి 19 యోహాను సువార్త 4వ అధ్యాయము 31 నుండి 38 వచనములు. మనుష్యుల ఆత్మల కోసం చేసే పనిలో నిస్సందేహంగా ఎన్నో నిరాశలు ఎదురవుతాయి. ప్రకృతి సంబంధి అయిన మనిషి హృదయం చాలా కఠినమైనది, అవిశ్వాసంతో కూడినది. అనేకులు తమ నాశనకరమైన అపాయకరమైన స్థితిని చూడలేనంతగా ఎంత గ్రుడ్డివారుగా ఉంటారో వర్ణించలేం. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 7వ వచనము. ఎవరికైనా మేలు చేయడానికి ప్రయత్నించి చూసే వరకు మనిషి హృదయం ఎంత కఠినంగా ఉంటుందో ఎవరూ ఊహించలేరు. కొందరినైనా రక్షించడానికి వ్యక్తిగతంగా ప్రయత్నించే వరకు అలా రక్షించబడే వాళ్ళు ఎంత తక్కువ సంఖ్యలో ఉంటారో ఏ ఒక్కరికి కనీస అవగాహన కూడా ఉండదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 22వ వచనము. క్రీస్తు గురించి విని ఆయన యందు విశ్వాసముంచుమని అడుగుబడిన ప్రతి ఒక్కరూ నిజమైన క్రైస్తవులుగా మారుతారని భావించడం చిన్నపిల్లల వంటి అమాయకత్వమే అవుతుంది. ఇరుకు మార్గమును కనుగొనువారు కొద్దిమందే ఉంటారు. క్రీస్తు కొరకు ప్రయాసపడేవాడు ఎంత చేసినా తాను ఎవరి మధ్యనైతే ప్రయాసపడుతున్నాడో వారిలో చాలామంది అవిశ్వాసులు, పశ్చాత్తాపం లేని వారుగానే ఉండడం గమనిస్తాడు. అనేకులు క్రీస్తు వైపు తిరుగరు. ఇవి నిరాశపరిచే వాస్తవాలు. అయితే అవి తప్పక తెలుసుకోవలసిన వాస్తవాలు. దేవుని పనిలో కలిగే నిరాశ నిస్పృహలకు నిజమైన విరుగుడు మన ఎదుట ఉన్నటువంటి వాగ్దానాలను ఎల్లప్పుడూ గుర్తు చేసుకోవడమే. నమ్మకముగా పంటను కోసేవారికి జీతం ఉంటుంది. చివరి దినాన వారు ఒక బహుమానం పొందుకుంటారు. వారు క్రీస్తు కొరకు చేసిన వాటన్నిటికంటే గొప్పదైనది వారి విజయానికి తగిన బహుమానం కాదు, కానీ వారు చేసిన పనికి తగిన బహుమానం వారు పొందుకుంటారు. ఈ లోకం గతించినప్పుడు కూడా నిలిచి ఉండే ఫలాన్ని వారు సమకూరుస్తారు. అనేకులు విశ్వసించకపోయినా రక్షించబడిన కొన్ని ఆత్మల రూపంలో దొరికే ఫలం వారి సొంత నమ్మకత్వానికి తగిన ఫలం, చేరివచ్చిన లోకమంతటి ఎదుటికి సమకూర్చబడే ఫలం. మన చేతులు ఎప్పుడైనా నిస్సత్తువుగా వ్రేలాడుతూ మన మోకాళ్ళు సడలిపోయి ఉన్నాయా? నా ప్రయాస వ్యర్థము, నా మాటల వలన ఎలాంటి ప్రయోజనం లేదు అని పలకాలని మనకి అనిపిస్తుందా? అలాంటి సమయాల్లో ఈ దివ్యమైన వాగ్దానంపై ఆధారపడదాం. ఇంకా చెల్లించాల్సిన జీతం ఉంది. రక్షించబడిన ఒక్క ఆత్మ ఈ లోకపు రాజ్యాలన్నిటికన్నా చిరకాలం ఉండాలి, ఎంతో విలువైనదిగా ఉండాలి.
ధ్యానం కోసం ఏర్పరచబడిన తన గొర్రెలన్నిటినీ తన మందలోనికి తీసుకొస్తానని క్రీస్తు వాగ్దానం చేశాడు. కాబట్టి సువార్తీకరణ వ్యర్థం కాదు. యోహాను సువార్త 10వ అధ్యాయము 16వ వచనము.